అంటే ఏ బస్సు ఎవరు ఎక్కుతారో తెలియదు కాబట్టి బస్సు డ్రైవర్ వరకు ఇవ్వచ్చు సార్ మనం. కానీ
రే నీకు బస్సు ఎవరెక్కతారో ముందు ఇప్పటి నుంచి తెలియకపోతే నువ్వు ఇంకా ఆకాశంలో ఉన్నావు, ఇటు కరెక్ట్ కాదు. నువ్వు నేను నేను చెప్పేది ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎవరంటే వాళ్ళు రావడం ఏంటయ్యా రేపు ఇనా అచ్చెన్నాయుడు ప్రాక్టీస్ చేసిన వాళ్ళే రావాలి. మూడు లక్షల మంది నీకు కూడా ప్రాక్టీస్ రాకపోతే రాకుంటే బెటర్. మీకు అడుగొచ్చి వాళ్ళు ఒక పక్కేస్తే మీరు ఒక పక్కేసారు అనుకోండి, అక్కడి నుంచి లేనిపోని టీవీల్లో మీరు మీరంతా న్యూస్ అయిపోతారు.
అంటే మనం ఒక ఒక బస్సు ఒక బస్సులో సార్ ఒక బస్సులో నలభై మందే పడతారు సార్, నలభై మందే అక్కడ ఉండేటప్పుడు.
నాకు కాద నలభై అంటే పది బస్సులు వస్తాయి, వెయ్యి మందికి ఇరవై బస్సులు వస్తాయి. ఆ ఇరవై బస్సులకు ఆ నెంబర్ ఇస్తాం, పలానా బ్యారికేడ్ పలానా సీటు. ఆ సీట్ వేస్తారు దాంట్లో వెయ్యి సీట్లు వేసేస్తారు అంతే కదండి, నెంబర్ వేస్తారు కదా.
Yes sir.
ఏరా మీకు ఐదు లక్షలు వస్తాయి.
Sir, submission sir.
అవి వచ్చినప్పుడు మీరు మూడు లక్షల యాభై వేలు సీట్ ఇవి వస్తున్న మ్యాట్లు వస్తున్నాయి
Three lakh nineteen thousand sir.
ఇప్పటికి వచ్చినట్టు.
Yes sir. Three lakh nineteen thousand are the spots sir, spots available.
అంటే మనకి spots మనకున్న
త్రీ ఎంత
Three lakh nineteen thousand sir
three lakh nineteen thousand spots number వేసేస్తారు మీరు.
available sir. Sir
ఆ thirty four barricades, each barricade one two hundred two hundred three hundred thousand. You make it like that.
sir submission sir. Yes.
will
మీరు నేను
Will plan
we are sitting sir.
మీరు don't mistake me.
Yes sir. Yes
ముప్పై ఏళ్ళకు మనం మేము చేసాం ఇవన్నీ.
sir.
ఇప్పుడు అప్పుడు టెక్నాలజీ లేదు మాకు.
Sir.
ఒక వ్యక్తి ఇక్కడ నిలబడుకుంటే హండ్రెడ్ యార్డ్స్ పోవాలంటే అయ్యని ఉన్నాడు. హండ్రెడ్ యార్డ్స్కి పోతే ఏ టయానికి అక్కడ పోతాడు, ఎవరు ఎప్పుడు బయలుదేరతారు, వాడు ఏ టైంలో ఏ స్పాట్కి వస్తాడు, ఏ టైంలో లాస్ట్ స్పాట్కి రీచ్ అవుతాడు, ఎన్ని అడుగులు వేస్తాడు నిమిషానికి, అన్ని అడుగులే వేయాల. ఎయిట్ కళాంకట్రావు ఉన్నాడు ఎయిట్ ఎయిటీ సెవెన్ మహానాడులో that is the minute details with precision workout చేశాం.
చేశాం sir.
ఎవరన్నా కానీ వస్తే ఎల్లో షర్ట్ వేసుకొని రాకపోతే డ్రమ్ పెట్టి వాటర్ పెట్టి ఆయన చొక్కా తీసి ఆయన ముంచి ఆయనకి ఇచ్చి వేసుకోమన్నాం. ఐదు నిమిషాలు ఆరిపోయింది.
ఒక్క రూపాయి ఇప్పుడు ఎంట్రీ ఒక రూపాయి సార్.
ఒకటి రూపాయి కూడా కలెక్ట్ చేసాం.
Eighty eighty seven sir.
This is the march past we had done. ఇప్పుడు మీరు ఇవన్నీ ఇస్తే, ఫెసిలిటీస్ ఇస్తే, ఆల్ లగ్జరీస్ తీసుకొని అది సార్ ఇది సార్ అని మాట్లాడుతున్నారు. అప్పుడు ఏం లగ్జరీస్ లేవు. ఒక పెద్ద డ్రమ్ పెట్టేవాళ్ళు నీళ్లకు, నో టాయిలెట్. గుర్తుపెట్టు, ఎవరున్నా ఇన్ని టాయిలెట్స్ ఎక్కడున్నాయి? పది లక్షల మందికి టాయిలెట్స్ లేవు. సగం మంది స్పాట్కి రాలేకపోయారు, అందరూ కలిసి వచ్చే కొందికి. So I'm telling you, it is possible, you make it systematic work.
సార్. తర్వాత ట్వంటీ ఎయిత్నే మాకు వన్ థౌజండ్ లారీస్ తిరుగుతాయి సార్ పర్ డే. కంటైనర్స్ కాక సార్, హిందూజా షిప్ తర్వాత ఏపీఐఐసిది, ఫార్మాసిటీది మొత్తం తి- తిరుగుతాయి సార్. ప్రైమ్ మినిస్టర్ వస్తారు కనుక మనం ముందు రోజే బ్లాక్ చేస్తారు అన్ని రూట్ అన్ని సార్. ఒక్కరోజు లారీస్ అన్ని స్ట్రైక్ అని స్ట్రైక్ అంటున్నాను, ఆపేయమని చెప్పారు సార్. వన్ థౌజండ్ లారీస్ అండి ఈ పోర్ట్ నుంచి నైట్ నై హైవే అంతా.
ఆ రోజు మీరు ఏం చేయాలో రెగ్యులేట్ చేసుకోండి. Collector and S P, you regulate that. Okay, you will regulate.
Sir
Okay, all M L As ఎప్పటికప్పుడు ఎమ్మెల్యేస్కి ఏమేమి ఉన్నాయో అవన్నీ ఇచ్చేయండి వాళ్ళ కాన్స్టిట్యున్సీ సంబంధించి. మీ ఆఫీసర్ను కూడా ఇన్ఛార్జ్ పెట్టుకోండి కాన్స్టిట్యున్సీ వారిగా. They will coordinate special officer కింద వాళ్ళిద్దరు కలిసి పెట్టారు. పెట్టుంటే ఈ డీటెయిల్స్ కూడా వర్కౌట్ చేసి వాళ్ళకి ఇచ్చేసి ఇద్దరు కోఆర్డినేట్ చేసుకొని you have to take to the logical conclusion. అన్న అందరికీ all all M L As, all M L As, all M Ps.
Sir sir చిన్న సబ్మిషన్ సార్, చిన్న సజెషన్. ఇందాక three hundred and twenty six compartments పెట్టారన్నారు కదా సార్, ప్రతి దానికి ప్రతి కంపార్ట్మెంట్కి ఒక హెల్ప్ డెస్క్ పెడితే బాగుంటుందేమో అని అనుకుంటున్నాను సార్, ఐడెంటిఫైడ్గా.
Thirty four అన్నీ ఉన్నాయమ్మా. డాక్టర్స్ ఉన్నారు, నర్సెస్ ఉన్నారు, అన్నీ పెట్టేశారు. మెడిసిన్స్ ఉన్నాయి.
అవును sir.
Everything they organize, they will send it to you, you go through that.
Okay sir.
చాలా సిస్టమేటిక్గా చేశారు. ఓన్లీ ప్రాబ్లమ్ is ఆ సిస్టమేటిక్ వర్క్ ఎగ్జిక్యూట్ చేయడమే ఇంపార్టెంట్. now traffic కూడా ఇర్రెగ్యులర్గా పోతే తప్ప ట్రాఫిక్ ప్రాబ్లం లేదు. మీరు అది కూడా గుర్తుపెట్టుకోండి. There is no traffic problem. ఇర్రెగ్యులర్గా మీరు అటు తీసుకొచ్చి ఇటు తీసుకొస్తేనే problem. First of all, all ministers, all M L As, keep discipline. మీకు ఎక్కడ ప్లేస్ ఇస్తే అక్కడికి వెళ్ళండి. అట్ట కాకుండా అందరూ పిఎం ప్లేస్కి రావాలంటే మాత్రం కుదరదు. That is fundamental principle. అది అది మీరు చేస్తే ఇంక ఇష్యూని లేదు. అట్లా కాకుండా మేము అందరూ ఇక్కడికే వస్తామంటే అక్కడి నుంచి మీ వాళ్ళందరినీ తీసుకొస్తే అక్కడి నుంచి ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. నేను కాదనలేదు, నువ్వు ఒక పది మంది తీసుకొచ్చావు అనుకో, నువ్వు ఇది జాగ్రత్తగా చూసుకోండి అండి ఇవన్నీ. Okay, you work it out accordingly, will move forward. Okay, with this I'm thanking all of you.
Sir, request sir.
Historical event, we are all parties to it. అందరం కలిసి సమిష్టిగా రెస్పాన్సిబిలిటీ తీసుకొని దీన్ని గ్రాండ్ సక్సెస్ చేయాలి. ఆ దిశగా అందరూ సహకరించవలసిందిగా మరొకసారి కోరుతూ అందరికీ నమస్కారాలు. మనందరికీ wishing all the best. Thank you.
Thank you sir.
Sir, తమరు ఇంపార్టెంట్ పాయింట్ ఒకటి చెప్పారు సార్. ఇప్పుడు మనకి అనకాపల్లి కానీ విజయనగరం, శ్రీకాకుళం డైరెక్ట్గా తెచ్చిన కంటే మ్యాక్సిమం ట్రై చేసి ముందు రోజు తీసుకొచ్చి ఏమైనా స్కూల్స్లో ఎక్కడ పెడితే కాలకృత్యాలన్నీ అక్కడ అయిపోతాయి సార్. మనకి టైం కూడా కలిసి వస్తుందేమో అని ఒక ఆలోచన సార్.
అంతమందికి అకామిడేషన్ లేదు.
అంటే కొంతమందికి కొంతమందికి తేగలిస్తే కొంత ఉపయోగం ఉంటుంది సార్. అంటే టాయిలెట్స్ ప్రాబ్లం వదులుతుంది మనకి కొంతమందికి తేగలిగితే.
అంటే
అంటే బేసిక్గా మనం one lakh
అంటే టాయిలెట్ problem.
అంటే ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఇవన్నీ కూడా వన్ అవర్ జర్నీ ఉండే ప్రాంతాలు.
one lakh fifty eight thousand మంది మనం.
వన్ అవర్ జర్నీకి వీళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ పెడితే ఇంకా వాళ్ళకి ఇన్కన్వీనియన్స్ పెరుగుతుంది తప్ప ఇన్కన్వీనియన్స్ తగ్గదు. ప్రాక్టికల్గా ఉండాలి. నేను కూడా ఆలోచించాను, ఒకవేళ వీలైతే ఇంత ఈవెంట్ చేస్తున్నాం, ఒక రోజు ముందు మళ్ళీ మాక్ ఈవెంట్ ఏమైనా యోగా చేయగలుగుతామని ఆలోచించాను. కానీ ఇంపాసిబుల్ అవుతుంది కాబట్టి నేను విత్డ్రా చేసుకున్నా. అదర్వైజ్ మూడు లక్షల మంది ఇరవయో తారీఖు మార్నింగ్ చేసి సేమ్ థింగ్ ఇరవై ఒకటి రిపీట్ చేస్తాం. అది చేయగలిగితే వండర్స్లో వండర్ పర్ఫెక్షన్ వచ్చేస్తుంది.
అంటే నేను చెప్పేది sir Vizag sir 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 sir
కానీ చేయడం కష్టం. ఆ జిల్లాలో చేసి సరిపోతుంది.
ఇది కూడా సార్ వైజాగ్ తేవక్కర్లేదు సార్ అందరినీ. తమరు అన్నట్టు వైజాగ్ తేవాలంటే మళ్ళీ ఇక్కడ ఇబ్బంది అవుతుంది సార్.
అందుకనే నేనేమంటానంటే వచ్చేవాళ్ళు కాకుండా విశాఖపట్నంలో ఉండేవాళ్ళు మాత్రం ఇక్కడికి వచ్చి చేసేట్టుగా మార్నింగ్ ఇరవయో తారీఖు పెట్టడం. ఇది కష్టంగా చేసేసి మళ్ళీ వెళ్ళిపోతారు, వాకింగ్కి వచ్చినట్టు అవుతుంది. అదే సమయంలో అన్ని జిల్లాల్లో కూడా ఇరవయో తారీఖున మాక్ యోగా డెమాన్స్ట్రేషన్ చేయమనండి. మనం చేసిన దానికి కల్మినేషన్ పనికొస్తుంది. స్కూల్స్లో అన్ని దగ్గర చేస్తారు ఒకరోజు. ఈ రెండు రోజులు చేస్తే వాళ్ళకి అలవాటు అవుతుంది, కొంచెం పర్ఫెక్షన్ వస్తుంది. ఇప్పుడు.